ఫ్రాంచైజ్ బిజినెస్ అంటే భారీగా పెట్టుబడులు పెట్టాలి, సో ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేయాలి అనేది కాకుండా తక్కువ మొత్తంలో పెట్టుబడి మంచి బిజినెస్ చేయాలనే కాన్సెప్ట్తో వచ్చింది offer zone the gadget house అండి. ఇక్కడ రకరకాల గ్యాడ్జెట్స్ అనేది మనకి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. So unique products, mobile accessories, tower స్పీకర్లు, హోమ్ థియేటర్లు ఇలాంటివన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. So offer zone the gadget హౌస్లోని online price కన్నా అతి తక్కువ ధరలకే కస్టమర్లకు ఇస్తూ మంచి వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. సో అంతేకాదండి, వివిధ రకాల ప్లాట్ఫామ్లో అంటే మీషో లాంటి ప్లాట్ఫామ్లో మన ప్రొడక్ట్స్ని సేల్ చేస్తూ ఆదాయం పొందొచ్చు. సో ఈ offer zone the gadget house అయితే ఏదైతే ఉందో ఇది మీరు ఫ్రాంచైజ్ తీసుకోవడం ద్వారా రెండు రకాల ఆదాయాన్ని పొందొచ్చు అనమాట. ఒకటి ఆఫ్లైన్లో అమ్ముకుంటూ, రెండు ఆన్లైన్లో మన ప్రొడక్ట్ని అమ్ముకుంటూ మీరు ఆదాయాన్ని పొందొచ్చు. సో మీరు టోటల్గా మీకు ఇంటీరియర్ నుంచి అడ్వర్టైజ్మెంట్ వరకు ప్రొడక్ట్ కూడా మేమే సప్లై చేస్తాం. సో దీనివల్ల మీరు ఒక షాప్ చూసుకుంటే సరిపోతుంది. సో మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా, బిజినెస్ పైన ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా, మొబైల్ యాక్సెసరీస్ సంబంధించి ఇతర వ్యాపారాలు ఏ నాలెడ్జ్ లేకపోయినా ఆఫర్ జోన్లోని సులభంగా బిజినెస్ చేసుకోవచ్చు. సో మరి మన దగ్గర ఏమేం ప్రొడక్ట్లు ఉంటాయి అవి కూడా రివీల్ చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే నేను కొన్ని ప్రైస్ చెప్తాను, అన్ని ప్రైస్ రివీల్ చేస్తే మన బిజినెస్ అనేది డౌన్ అవుతుంది కాబట్టి. సో మన ఆఫర్ జోన్లో ప్రైజెస్ ఎలా ఉంటాయి, మీకు ఏ ప్రైస్ పడుతుంది, మీరు రోజుకొక ఆఫర్ అనేది కస్టమర్లకు అందజేస్తూ మన ఆఫర్ జోన్లోని కస్టమర్ని అట్రాక్ట్ చేయొచ్చు మనం. సో ఆన్లైన్ కన్నా చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్ లో లభిస్తుంది ఇక్కడ అనే ఒక గుడ్ will, ఒక గుడ్ టాక్ అనేది మన ఆఫర్ జోన్ కి లభిస్తుంది అనమాట. సో నేను కొన్ని ప్రైజ్లు ర్యాండమ్ గా చెప్తాను చూడండి. ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తున్న ఆస్ట్రోనాట్ చూడండి, ఇది ఆన్లైన్ లో మనం ప్రైస్ చూసుకుంటే సుమారుగా 1000 రూపాయల వరకు ఉంటుంది. సో ఇది మీకు 475 రూపాయలకే మన వద్ద లభిస్తుంది. రియల్మీ టెక్ లైఫ్ T100 ఈ బర్డ్స్ చూడండి, ఆన్లైన్ లోని సుమారుగా 1500 వరకు ఉంటాయి. మీకు 600 రూపాయల లోపే ఈ బర్డ్స్ అనేది లభిస్తుంది విత్ వారంటీతో. ఫైర్ బోల్ట్ వాచ్ హరికేన్ లో చెప్తున్నాను, ఆన్లైన్ లో మనం చూసుకుంటే 1300 రూపాయల వరకు ఉంది. సో మీకు నేను ఇచ్చే ప్రైస్ 550. సో మీరు ఎంత ఆఫర్ పెట్టుకొని కస్టమర్ని ఎంత అట్రాక్ట్ చేస్తారు, ఎంత బిజినెస్ చేస్తారు అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. కస్టమర్ని కూడా అట్రాక్ట్ చేయడంలో అడ్వర్టైజ్మెంట్ కూడా మీ ఏరియాలో అడ్వర్టైజ్మెంట్ అయ్యేలాగా మీడియా అడ్వర్టైజ్మెంట్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. సో మీరు అన్ని విధాలుగా ఇందులో బిజినెస్ చేసుకుంటూ అన్ని ప్రొడక్ట్ను సేల్ చేసుకుంటూ మంచి ఆదాయం అనేది పొందొచ్చు తక్కువ ఇన్వెస్ట్మెంట్ లో. మనం ఇచ్చే ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో మీరు ఆన్లైన్ తో పోల్చుకున్న ఆఫ్లైన్ తో పోల్చుకున్న అతి తక్కువ ధరలకే కస్టమర్లకి అందించవచ్చు అనమాట. సో మీకు యూనిక్ ప్రొడక్ట్స్ లోని, యూనిక్ గ్యాడ్జెట్స్ లోని రకరకాల ప్రొడక్ట్స్, అలాగే మొబైల్ యాక్సరీస్ లోని ఒరిజినల్ మొబైల్ యాక్సరీస్, ఇంకా స్పీకర్స్, హోమ్ థియేటర్స్, టవర్ స్పీకర్లు, ఇలా రకరకాల ప్రొడక్ట్స్ మీ ముందుకు వస్తాయి. ఇంటీరియర్ అడ్వర్టైజ్మెంట్ విత్ ప్రొడక్ట్స్ తో పాటు అతి తక్కువ ధరకి ఫ్రాంచైజ్ మీ ముందుకి రాబోతుంది. రకరకాల యూనిక్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఏ ప్రొడక్ట్ చూసుకున్నా దేనికదే యూనిక్. ఓ ఈ ప్రొడక్ట్ ఆన్లైన్ లో చూసాం, ఇది ఇన్స్టాగ్రామ్ లో చూసాం, ఇది షార్ట్స్ లో చూసాం, ఇది టిక్ టాక్ లో చూసాం అనుకునే ప్రతి ప్రొడక్ట్ కూడా మన దగ్గర ఉంటుందన్నమాట. సో యూనిక్ ప్రొడక్ట్ అనేది వందలాది ప్రొడక్ట్స్ ఉంటాయండి. అందులో 100 ప్రొడక్ట్ లో 10 మాత్రమే బాగుంటాయి. ఎన్నైతే అద్భుతంగా పనిచేస్తాయో ఆ ప్రొడక్ట్లు మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రతి ప్రొడక్ట్ కూడా క్వాలిటీ ఏ మాత్రం తగ్గదండి. సో ఈ యూనిక్ ప్రొడక్ట్స్ ని మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. రకరకాల క్వాలిటీల్లోని రకరకాల దీని ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనిక్ యూనిక్ అంటూ డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్ అనేది మన వద్ద లభిస్తుంది అనమాట. ఇక్కడ పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఈ చాలా ఇంట్రెస్టింగ్ ప్రొడక్ట్స్ ఇవి. సో ఈ ప్రొడక్ట్స్ లోని మీకు 100% మార్జిన్ ఉంటుంది అనమాట. ఏ ప్రొడక్ట్ తీసుకున్నా ఇప్పుడు ఒక 100 రూపాయలు మీకు ప్రొడక్ట్ మీకు పడితే 100కి 100 లాభం అనేది ఇందులో ఉంటుందన్నమాట. ఇందులో రకరకాల ప్రొడక్ట్స్ అనేది మన వద్ద లభిస్తాయి. సో ఈ ప్రొడక్ట్ అనేది 100% హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. ఇలాంటి యూనిక్ ప్రొడక్ట్స్ మన వద్ద చాలానే ఉన్నాయి. మీ స్క్రీన్ మీద రన్ అవుతూ ఉంటాయి చూడండి. మీకు ప్రతి ప్రొడక్ట్ గురించి చెప్పాలంటే చాలా టైం అనేది పడుతుంది అనమాట ఇక్కడ. సో ఇప్పుడు మనం మొబైల్ యాక్సెసరీస్ గురించి చూసుకుంటే ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమ్సే. సో ఎంత తక్కువ ధరకు మీకు లభిస్తాయా అనిపిస్తుంది అనమాట. సో ఎగ్జాంపుల్ మనం ఇక్కడ మీకు నేను చూపిస్తానండి, రియల్మీ బర్డ్స్ Q2. So ఇది ఆన్లైన్ లో చెక్ చేయండి, నేను ఆన్లైన్ లో చెక్ చేస్తున్నాను, మీరు చూడండి. సో ఆన్లైన్ లో ఇది మీకు 1599 రూపాయలు కనబడుతుంది. సో మీకు ఎంత పడుతుందో తెలుసా? 540 రూపాయలకే మీకు మీ బర్డ్స్ Q2 అనేది, రియల్మీ బర్డ్స్ Q2 neo అనేది మీకు లభిస్తుంది అనమాట. సో ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు అండి, ఫైర్ బోల్ట్ వాచ్ అవ్వచ్చు, ఫైర్ బోల్ట్ ఇయర్ బడ్స్ అవ్వచ్చు, సో బోట్ అవ్వచ్చు, సో రియల్మీ బడ్స్ అవ్వచ్చు, సో ఇంకా మీకు జెబ్రానిక్స్ అవ్వచ్చు, ఎంఐ పవర్ బ్యాంక్లు అవ్వచ్చు, ఎంఐ నెక్ బ్యాండ్లు అవ్వచ్చు, ఒప్పో నెక్ బ్యాండ్లు అవ్వచ్చు. సో ఏ ప్రొడక్ట్ అయినా చూసుకున్నా సో ఇంత తక్కువ ధరకి మనకు లభిస్తుందా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఇండియన్ బ్రాండెడ్స్ కొన్ని ఉంటాయండి. సో మనకి ఏదైనా ఇయర్ ఫోన్స్ మీరు 50-100 రూపాయలకి మీరు కస్టమర్కి అమ్మినా ఇందులో 100% మార్జిన్ ఉంటుంది. సేమ్ టైం క్వాలిటీ బాగుంటుంది, విత్ వారంటీతో లభిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి అనేక రకాల పవర్ బ్యాంకులు, సో 450 రూపాయల నుంచి 1000 వాట్స్ పవర్ బ్యాంక్ అనేది మన వద్ద లభిస్తుందండి. సో మీరు మంచి బిజినెస్ చేసుకునే అవకాశాల్లో ఇది ఒకటి అనమాట. ఇక్కడ మనకి data cable, ear phones, neck బ్యాండ్లు, so Bluetooth, TWS, everything, whatever everything, ఇంకా పౌచ్లు, అలాగే స్క్రీన్ గార్డ్స్, ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అతి తక్కువ పెట్టుబడితో మీరు మంచి ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు. మీరు ఇందులో చూసే ఇన్కమ్ అంటే మొబైల్ యాక్సెసరీస్ లో చూసే ఇన్కమ్ మరి ఎందులోని చూడలేరు. సో దీనికి తోడు మన పబ్లిసిటీ అంటే మనం డిజిటల్ మార్కెటింగ్ చేస్తుంటాం. సో ఏ కస్టమర్ అయితే మన నియర్ బై మీరు మీ ప్రాంతంలో తీసుకుంటారో వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్ చేయడం ద్వారా కస్టమర్ ని నేరుగా మీ షాప్ కి తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో తద్వారా మీ బిజినెస్ అనేది డబుల్ అవుతుంది. సో ఆన్లైన్ తో పోల్చుకున్న, ఆఫ్లైన్ తో పోల్చుకున్న మనం ఇచ్చే ప్రైజు ఎవరు ఇవ్వరండి. సులభంగా బిజినెస్ ఎలా చేసుకోవాలనేది మీకు మేము తెలియజేస్తాం. సో మీకు స్క్రీన్ గార్డ్ చేయడం అలవాటు లేదు, స్క్రీన్ గార్డ్స్ వేయడం అలవాటు లేకపోయినా సో మీకు స్క్రీన్ గార్డ్ వేసేంత వరకు మేము ఆ స్క్రీన్ గార్డ్స్ అన్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇంకా మన దగ్గర అనేక రకాల ప్రొడక్ట్స్ ఉంటాయండి, అవి కూడా చూపిస్తాను. చిన్న స్పీకర్ల నుంచి సో హోమ్ థియేటర్ నుంచి అలాగే మనకి టవర్ స్పీకర్లు, అలాగే ఇందులోని బోట్, ఇన్ఫినిటీ, ఇంకా వివిధ రకాల జిబ్రానిక్స్, ఇలా రకరకాల కంపెనీలు అనేవి అవైలబుల్ గా ఉంటాయండి. కొన్ని రకాల ఓపెన్ బాక్స్ స్పీకర్లో మనకి బోట్ కానీ ఇవి కానీ సో సగం ప్రైస్ కి అంటే మీకు 60% 40% తక్కువగా లభిస్తాయి అనమాట. సో ఏ ప్రోడక్ట్ చూసుకున్నా మీకు 100% మార్జిన్ అనేది ఇందులో లభిస్తుంది అనమాట. మన దగ్గర హోమ్ థియేటర్లు ఉంటాయి, టవర్ స్పీకర్లు ఉంటాయి, ఇంకా మినీ స్పీకర్లు ఉంటాయి, బ్లూటూత్ స్పీకర్లు, అన్ని రకాల స్పీకర్లు అనేవి మన వద్ద లభిస్తాయి అనమాట.